వేసవతాపానికి అల్లాడుతున్న వయోవృద్ధులకు పండ్లను పంచి స్వాంతన చేకూర్చిన అను యాదవ్. ఇక వివరాలకు వెళితే, ఈరోజు వాళ్ళ తల్లిగారి సంవత్సరకం సందర్భంగా పాతబొమ్మూరులో గల మహారోగ్య కేంద్రం మరియు RAJAHMUNDRY నగరంలోని జీవకారుణ్య సంఘంలోని పలువురు వయోవృద్ధులకు పండ్లను పంపిణీ చేసి, జీవకారుణ్య సంఘంలోని మహిళలు తమకు గతంలో సబ్బులు, సర్ఫ్ ఇటువంటివి దాతలు ఇచ్చేవారని, ప్రస్తుతం ఏమీ లేక ఇబ్బందులు పడుతున్నామని తెలియజేయగానే వెంటనే మీకు కావాల్సిన ఏర్పాట్లు నేను చేస్తానని అను యాదవ్ వాళ్ళకి హామీనిచ్చారు. ఈ సందర్భంగా వాళ్ళందరూ కూడా మాకు మా దగ్గర మా పిల్లలు లేకపోయినా సొంత కూతురు వలె మాకు సహాయం చేస్తుందని, నిండు నూరేళ్లు చల్లగా ఉండాలని వాళ్ళ ఆశీస్సులు అందించారు. ఈ సందర్భంగా అను యాదవ్ మాట్లాడుతూ, పెద్దలంటే తనకు గౌరవం అని, ఈ రెండు చోట్ల ఉన్న పెద్దలకు తన వంతు కృషిగా ఏ సహాయం కావాలన్నా ఖచ్చితంగా చేస్తానని, వాళ్ళకెప్పుడూ తోడుంటానని, త్వరలోనే చారిటబుల్ ట్రస్ట్ ప్రారంభించి మరిన్ని సేవలు చేయనున్నట్టు ఆమె తెలియజేశారు.
హాయ్ అండి, నమస్తే. నా పేరు అను యాదవ్. ఈరోజు మా అమ్మగారు చనిపోయిన రోజు ఆవిడ జ్ఞాపకార్థంగా మరి వీళ్ళకి కొద్దిగా ఫ్రూట్స్ ఇవ్వడం జరిగింది. ఫ్రూట్స్ ఎందుకు ఇచ్చానంటే రైస్ అయితే అందరూ వచ్చి పెడతా ఉంటారు, అది వేస్ట్ అవుతుంది. ఫ్రూట్స్ అయితే ఏదో టైంలో ఎండాకాలం కాబట్టి నోట్లో వేసుకొని కాస్త చప్పరిస్తూ తింటారన్న ఉద్దేశంతో నేను ఫ్రూట్స్ ఇవ్వడం జరిగింది. మరి ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో మన RAJAHMUNDRY ప్రజలు చేయాలి. మానవతా దృక్పథం ప్రతి ఒక్కరిలోని ఉండాలి. మానవ సేవే మాధవ సేవ అన్నారు. మానవులకి సేవ చేస్తే ఎంతో ఆ భగవంతుడి దగ్గరికి మనం చక్కగా భగవంతుడితో ఉన్నట్టే అని నా ఉద్దేశం. ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. వీళ్ళందరూ నన్ను సహకరించినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
మీకు నేను ఎంపీ సార్ దృష్టికి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్ళి మీకు ఒక ల్యాండ్ ఫోన్ వేయిస్తాను. ఇక్కడ వేయించి మీరు మీ యొక్క వాళ్ళకి మీ యొక్క ఫోన్ నెంబర్ ఇచ్చుకొని మీ యొక్క వాళ్ళతో ఫోన్లో మాట్లాడుకోవచ్చు. కన్న మమకారం ఎవరికైనా ఉంటుంది, వాళ్ళు చూసినా చూడకపోయినా పిల్లలు కాబట్టి మనకి ప్రేమ అభిమానాలు ఉంటాయి పిల్లల మీద. కానీ వాళ్ళ స్వలాభం కోసం వాళ్ళు మిమ్మల్ని ఇక్కడ వదిలేయడం జరిగింది. కాబట్టి మీరు సహృదయంగా ప్రతి ఒక్కరూ ప్రేమించుకొని, ఒకరికొకరు ప్రేమించుకొని మనం అందరం కలిసికట్టుగా ఉండి మంచిగా మనం అందరం బతకాలి. ప్రతి ఒక్కరు కూడా మనం ఏ మంచికి పాటుపడాలి. మనం ఉన్నన్నాళ్ళు కూడా ప్రజలకి అమ్మిపోయింది, మంచి పని చేసిపోయింది అన్నట్టు ఉండాలి. ఏ మీ యొక్క సమస్య ఏదైనా ఉన్నా సరే డాక్టర్ నెంబర్ ఉంది, అక్కడ కాల్ చేయొచ్చు మీరు. మీకు ల్యాండ్ ఫోన్ ఏర్పాటు చేసే ఇది ఎంపీ దృష్టికి తీసుకెళ్తాను, మన ఎంపీ సార్ దృష్టికి తీసుకెళ్ళి. ఎంపీ మార్గాని భరత్ గారు మీకు తెలిసే ఉంటుంది, వైఎస్ఆర్సీపీకి, అలాగే జక్కంపూడి రాజా గారి దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరుగుద్ది. మీకు ఒక ల్యాండ్ ఫోన్ కూడా ఏర్పాటు చేస్తాం. చేసి మీ యొక్క వాళ్ళు ఫోన్ చేసుకొని మాట్లాడుకోవచ్చు. మీకు ఏ ఇబ్బంది ఉన్నా సరే మీరు ఎవరి ద్వారైనా నాకు ఒక ఫోన్ చేస్తే నేను వచ్చి మీకు ఏది కావాలన్నా నేను హెల్ప్ చేస్తాను.
దండం పెట్టాను.
సరే అమ్మా, ఇక్కడ మీకు ఏది వచ్చినా సరే డాక్టర్ గారు ఉన్నారు.
సబ్బులు కాదండి, దాతలు దాతలు బయట దాతలండి సబ్బులు సర్ఫులు పేస్టులు అన్నీ తెచ్చిచ్చేవారండి.
ఓకే,
మరి ఇప్పుడు రావటం లేదండి అమ్మ. మాకు కొనుక్కోవాలంటేనే మమ్మల్ని బయటికి వెళ్ళనిత్తలేదండి.
మాకు సబ్బు వస్తుంది,
మేము బయటికి వెళ్తాంటలేదు, లోనికి వస్తాంటలేదండి. మా మేడం గారు బయటికి వెళ్తాం.
మీకు సబ్బులు కావాలి అంతేనా?
సబ్బులు సెల్ఫ్లు.
అవునండి, సబ్బులు సర్ఫులు
అవన్నీ ఏర్పాటు చేసే బాధ్యత నాది.
అలాగేనండి అమ్మ,
ఈరోజు నేను మాట ఇస్తున్నాను మీకు,
సరే
అలాగేనండి, అలాగేనండి అమ్మ,
ఓకేనా? ఒక కూతురుగా మీకు మాట ఇస్తున్నాను. మీ అందరికీ
అలాగే
అంతేనండి.
సరుకులు సబ్బులు నేను ఇస్తాను.
అలాగేనండి,
మీకు తోచింది
మ్యాక్సిమం సాయం చేస్తాను. అసలు మీ మీ ఆస్తులే బోల్డు ఉన్నాయి
అలాగే
అదే
బయట జనం దగ్గర, అవన్నీ దానికోసం నేను పోరాడతానికి సిద్ధంగా ఉన్నాను.
అలాగే అలాగేనండి అమ్మ.
Thank you so much.
మంచిది.
వస్తాను.